ఫ్రెండ్స్, IPL లో ఒకప్పుడు రెండు వందల పరుగులంటే బా పెద్ద స్కోర్ అని భావించేవారు. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం రెండు వందల మార్కును చేరుకుందంటే గెలుపు ఖాయమనే ధీమాతో ఉండేవి. నూట ఎనభై పరుగుల కంటే ఎక్కువ స్కోర్ చేసినా కూడా విజయం మనదే అని భావించేవాళ్ళు టీం. కానీ కాలం మారింది. ఒక ఏడాది గ్యాప్లోనే క్యాష్ రిచ్ లీగ్లో స్కోర్ల విషయంలో ఊహించని రేంజ్లో తేడా వచ్చేసింది. ఇప్పుడు నీళ్లు తాగినంత ఈజీగా రెండు వందల కంటే ఎక్కువ పరుగులు కొట్టేస్తున్నారు. ఈ ఏడాది IPL లో దాదాపుగా ప్రతి మ్యాచ్లోనూ రెండు వందల కంటే ఎక్కువ పరుగులను చూస్తూనే ఉన్నాం. గత పద్నాలుగు మ్యాచ్ల్లో పదిహేను సార్లు రెండు వందల కంటే ఎక్కువ పరుగులు నమోదు కావడం గమనార్హం. దీంతో ఇంత ఈజీగా హై స్కోర్లు ఏ విధంగా కొట్టగలుగుతున్నారు, రెండు వందల కంటే ఎక్కువ పరుగులు ఏ విధంగా బ్యాట్స్మెన్లు సాధించగలుగుతున్నారు, ఎన్నడూ లేని విధంగా ఈ IPL లోనే ఇంత ఎక్కువగా పరుగులు ఎందుకు రాబడుతున్నారు అనేటువంటి ఆసక్తికరమైన అంశాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. టీ ట్వంటీ క్రికెట్లో రెండు వందల పరుగులంటే అబ్బా అనుకునేవాళ్ళం. కానీ ప్రస్తుతం మనం చూస్తున్న IPL లో రెండు వందలు కాదు, ఏకంగా రెండు వందల యాభై కంటే ఎక్కువగా పరుగులను బ్యాట్స్మెన్లు సాధిస్తున్నారు. అయితే ఎందుకు ఈ విధంగా అత్యధిక స్కోర్లు నమోదు అవుతున్నాయి అనే విషయాన్ని ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఈ సీజన్లో గత కొన్ని మ్యాచ్ల్లో చూసుకుంటే టీమ్ స్కోర్లు ఏ విధంగా ఉన్నాయంటే, IPL లోనే అత్యధిక స్కోర్ సన్ రైజర్స్ హైదరాబాద్ సాధించింది, రెండు వందల ఎనభై రెండు పరుగులను సాధించింది. ఆ తర్వాత రెండు వందల డెబ్బై ఏడు పరుగులు, రెండు వందల డెబ్బై రెండు పరుగులు, రెండు వందల అరవై ఆరు, రెండు వందల అరవై రెండు, రెండు వందల అరవై రెండు, రెండు వందల అరవై ఒకటి. భారీ స్కోర్లు కొట్టడమే పనిగా పెట్టుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే మూడు సార్లు రెండు వందల యాభై కంటే పైగా స్కోర్లను సాధించింది. కోల్కతా నైట్ రైడర్స్ కూడా దీన్ని అలవాటుగా చేసుకుంటుంది. పంజాబ్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ ఏకంగా రెండు వందల అరవై ఒక్క పరుగులను చేసింది. అయితే పంజాబ్ కూడా ఏం తక్కువ తినలేదు. కొండంత స్కోరును చేజ్ చేసి టీ ట్వంటీ క్రికెట్లో చరిత్ర సృష్టించింది. దీంతో IPL లో భారీ స్కోర్ల వెనుక రహస్యం ఏంటా అని అందరూ ఆలోచనలో పడ్డారు. ఈ సీజన్లో భారీ స్కోర్లు అలవోకగా బాధేయడం వెనుక చాలా కారణాలు కనిపిస్తున్నాయి. వాటిని ఒకసారి పరిశీలిస్తే ఈసారి IPL లో ఫ్లాట్ పిచ్లు ఎక్కువయ్యాయి. దీంతో బ్యాటర్లు పండగ చేసుకుంటున్నారు. బాల్ ఈజీగా బ్యాట్ మీదకు వస్తుండటంతో బాదుడే బాదుడు అన్నట్లు ఆడుతున్నారు. ఇక అలాగే గతంలో కంటే ఇప్పుడు బ్యాటర్ల హిట్టింగ్ ఎబిలిటీస్ పెరిగాయి. టీ ట్వంటీలకు తగ్గట్టు షాట్ మేకింగ్ ను మరింత మెరుగుపరుచుకున్నారు. గెలుపు ఓటమికి మధ్య మార్జిన్ తక్కువగా ఉండటంతో సాధ్యమైనంత భారీ స్కోరు కొట్టాలనే స్ట్రాటజీని అన్ని టీమ్స్ ఫాలో అవుతున్నాయి. అదే సమయంలో బ్యాటర్ల దూకుడుకు కళ్ళం వేసే జస్ప్రీత్ బుమ్రా లాంటి తోపు బౌలర్లు చాలా అరుదుగా ఉండటం కూడా హై స్కోర్స్ నమోదవడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. టీ ట్వంటీలో గెలవాలంటే అపోజిట్ టీమ్స్ ని భయపెట్టాలి. బౌలింగ్ తో అది అంత ఈజీ కాదు. అందుకే బ్యాటింగ్ ని ప్రధాన అస్త్రంగా మార్చుకుంటున్నాయి టీమ్స్. మరో విషయం ఏమిటంటే ఈసారి IPL లో బౌండరీ లైన్స్ కూడా దగ్గరగా ఉన్నాయి. బౌండరీలు, సిక్స్లు ఈజీగా కొట్టడానికి ఇవి కూడా హెల్ప్ అవుతున్నాయి. ఇక అంతర్జాతీయ క్రికెట్లో లేనటువంటి రూల్ ని బీసీసీఐ ఒకటి తీసుకుని వచ్చింది. అదే ఇంపాక్ట్ ప్లేయర్ రూల్. ఈ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ కూడా భారీ స్కోర్లు చేసేందుకు ఉపయోగపడుతుంది. మాజీ క్రికెటర్లు, క్రికెట్ పండితులు కూడా ఇది క్రికెట్ కు చాలా ప్రమాదకరమని, ఈ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వల్ల క్రికెట్ కు భారీ నష్టం కలుగుతుందని హెచ్చరిస్తూనే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి రెండు వందల కంటే ఎక్కువ పరుగులు ఇంత ఈజీగా సాధించడం వెనుక ఇంకేమైనా కారణం ఉందని భావిస్తే మీరు మా కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.